హాయ్ అండి అందరికీ. ఈ రోజుల్లో నార్మల్ లైనింగ్ బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా త్రీ హండ్రెడ్కి తక్కువ తీసుకోవటం లేదండి. అందుకని మనం పక్కన వాళ్ళకి కుట్టకపోయినా సరే మన బ్లౌజులు మన డ్రెస్సులు మనమే కుట్టుకున్నా చాలా వరకు ఖర్చు తగ్గించుకున్న వాళ్ళం అవుతామని ఆలోచించి నేర్చుకుందామని చెప్పి నేను మీషోలో బ్లౌజ్ కటింగ్ పీసెస్ ఆర్డర్ పెట్టానండి. సెవెన్ సైజెస్ వచ్చాయి. ట్వంటీ ఎయిట్ సైజ్ నుంచి ఫార్టీ టూ సైజ్ వరకు అండి. టూ టూ ఇంచెస్ గ్యాప్తో వచ్చాయి. మొత్తం సెవెన్ సైజెస్ చాలా బాగా వచ్చాయండి. Hands, shape belt, front part, back part చాలా నీట్గా కట్ చేసి పంపించారండి. మనము ఏమైనా వీడియోస్ చూసి, స్టిచ్చింగ్ వీడియోస్ చూసి బాగా కుట్టుకోవచ్చండి ఈ వీటితోని. ఇందులో ఇవే కాకుండా అండి మామూలుగా కుర్తా కటింగ్స్, ప్యాంట్ కటింగ్స్ ఇట్లాంటివి కూడా చాలా ఉన్నాయండి. మీకు నాలాగా ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయండి. మనం పక్కన వాళ్ళవి కుట్టకపోయినా మనమే మనం కుట్టుకున్నా కూడా చాలా వరకు ఖర్చులు తగ్గించుకోండి, ఖర్చులు తగ్గించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.